డిఐఈఓ నిజామాబాద్ గారిని కూడా ఈ విషయంపై కలవడం జరిగింది. ఆర్మూర్లో అఫిలియేషన్ గత మూడు సంవత్సరాల నుంచి కాని వారు అనధికారికంగా ఆర్మూర్ పట్టణంలో గల హౌసింగ్ బోర్డ్ రోడ్ నందు నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ కింద బిల్డింగ్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్, పైన నాలుగు ఫ్లోర్స్ కళాశాలను నిర్వహించడం జరుగుతుంది. అందులోనే గర్ల్స్ హాస్టల్ మరియు మెస్ మరియు కిచెన్ నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా బాయ్స్, గర్ల్స్ కలిపి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వ్యక్తుల వరకు అక్కడ భోజనం భోజనం పెట్టడం జరుగుతుంది. వారందరికీ అక్కడ వంటలు చేస్తున్నారు. ఇక ప్రమాదం జరిగేది ఏంటంటే, అన్అఫీషియల్ గా ఎలాంటి అధికారికంగా ఆ బిల్డింగ్ పర్మిషన్ లేదు, ఫైర్ పర్మిషన్ లేదు. ఏదైనా జరగదా జరగరాని ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగితే ఐదు వందల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్ ఏంటి? డే స్కాలర్స్ మూడు వందల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్ ఏంటి? పై అధికారులు, విద్యా సంస్థల వారు, పాత్రికేయ మిత్ర బృందం అందరూ కలిసి దీని గురించి ఆలోచించండి. అనధికారికంగా మూ- మూడేళ్ల నుంచి ఇక్కడ జరుగుతున్నా కానీ, నిర్వహిస్తున్నా కానీ ఏ అధికారి కూడా స్పందించడం లేదు. కాబట్టి విద్యార్థుల భవిష్యత్ దృష్ట్యా భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకూడదని నేను ఈ కంప్లైంట్ని రేజ్ చేస్తున్నాను. దయచేసి దీనికి అందరూ సహకరించగలరని.